హలో అందరికీ, welcome back to Swetha's World అండి. ఇవాళ నేను మా ఊరికి వెళ్ళానండి. కర్మార్ దగ్గర ధర్మారం అని చెప్పేసి అమ్మ నాన్న అక్కడ ఉంటారు.
చూపించేది
జుట్టు కోడి అని అంటారండి దానికి. మన జుట్టు కోడి అంటే దానికి ఎగ్స్, స్మాల్ ఎగ్స్, లివర్ అవి మాత్రం అమ్మ విడిగా పెట్టింది. అంటే కొంచెం కుక్ అయినాక లాస్ట్లో ఒక 15 మినిట్స్ ముందు యాడ్ చేస్తే బాగుంటుంది. లేదా ఇప్పుడే కర్రీతో పాటు మసాలాతో కలిపి వేస్తే మాత్రం అవి విడిపోతాయి అని చెప్పి ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలని అమ్మ చెప్పింది. నేను అక్కడికి వెళ్ళానని చెప్పి నాకు ఇష్టం అని చెప్పి నాటు జుట్టు కోడిని తీసుకొచ్చి వండుతుందమ్మ. అమ్మ చేతి వంట నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఇక్కడ నేనే నా చేతితోని మొబైల్ పట్టుకొని ఒక చేతితో ఆయిల్ పోస్తున్నాను కుక్కర్లో. ఇక్కడ అమ్మ అంటే ఏ వంటకమైనా ఎంత పెద్ద వంటకమైనా కూడా చిన్న రోల్లో మసాలా అంతా ప్రిపేర్ చేసుకుంటుందండి. తను ఓపికగా అల్లం, ఎల్లిపాయ, అంటే నాన్ వెజ్లో మాత్రమే ఎవ్రీ సండే సండే కానీ మిడిల్లో వీక్ మధ్యలో కూడా నాన్ వెజ్ చేసినా కూడా అల్లం వెల్లిపాయ ఫ్రెష్గా దంచి వేస్తుంది. నార్మల్ టైంలో మిగతా కర్రీస్లో మాత్రము తను ఎప్పుడు ఉంచుకుంటుందండి, ఒక డబ్బాకి నిల్వగా పెట్టుకుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్లో మాత్రమే ఫ్రెష్గా దంచేస్తుంది. దాంతోపాటు ఎల్లిపాయ కూడా పోపులో కొంచెం లైట్గా వేస్తుంది స్టార్టింగ్లో. నేను ఇక్కడ మొబైల్ పట్టుకొని అదే చేతితో ఇంకో చేతితో మాత్రం కర్రీ మసాలా అంతా కలుపుతున్నాను. ఇక్కడ ఈ చికెన్కి జుట్టు కోడి అంటారు అని చెప్పాను కదా, దీనికి పసుపు, ఉప్పు, కారం, ఇప్పుడు అమ్మ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని పోపుకని చెప్పి ఆనియన్స్ కూడా కడిగేసి ఇస్తుంది ఇక్కడ. అందులో కొంచెం ఎల్లిపాయ కూడా ఉంది దంచింది. అవన్నీ పోపుకని చెప్పి ముందు వేయమని చెప్పింది, వేస్తున్నా. కుక్కర్లో ఎందుకు అంటే జుట్టు కోడి కదండి, మామూలుగా ఉడకదు అది. అందుకని ఒక 3 or 4 whistles పెట్టుకుంటే బాగుంటుంది, అంతకంటే ఎక్కువ కూడా పెట్టుకోవద్దు. అందుకే లైట్ బ్రౌన్ కాకముందే వేసుకున్నా కూడా పర్లేదు, ఎందుకంటే చికెన్ కూడా కొంచెం లైట్గా మనకు ఆయిల్లో ఫ్రై కావాలి, అందుకని చెప్పి. దీని తర్వాత మసాలా అంతా బాగా పట్టించేసి దాన్ని నేను ఆయిల్లో వేసిన. అమ్మ కింద కూర్చొని దంచుతుంది కదా, త్వరగా లేవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేనే వేస్తా అంటే వేయమన్నది, అందుకే వేస్తున్నా. ఇక్కడ ఒక చేతితో మొబైల్ పట్టుకున్నా, ఇంకో చేతితో మసాలా అంతా కలిపేసి కుక్కర్లో పెడుతున్నా. దీంట్లో ఇంకా వేరేం వేయలేదండి. అమ్మ దంచేది మాత్రం కొబ్బరి, డ్రై కోకోనట్ అని అంటారు కదా, అది ఫస్ట్ దంచి పక్కకు పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆనియన్తో మనం దంచితే స్మాష్ కాదు, మెత్తగా కాదు అని చెప్పి ఫస్ట్ కొబ్బరి దంచి పక్కకు పెట్టుకొని ఆ తర్వాత లవంగాలు, ఇలాచి, దాల్చిన, మిగతాది ఆనియన్, ఈ స్పైసెస్ ఉన్నాయి కదండి, వాటితో పాటు దంచేసి అమ్మ వేసి పెట్టాలండి.
కూడా దంచి విడిగా అంటే ముక్కలకు కలిపేసి మనము.
ఇక్కడ నేను చేయితోనే కలుపుతున్నా, అంటే అంత పైకి హీట్గా మనకి చేయికి ఏం తగలదు కదా, అందుకని చెప్పి నార్మల్గా చేయితో కలిపి ఆ తర్వాత స్పూన్ పెట్టి కలుపుతున్నాను.
అమ్మ కింద కూర్చొని కొంచెం ఓపికగానే తను చేస్తుందండి వంటలు చేసేటప్పుడు. అందుకే అనుకుంటానేమో కర్రీస్ ఏ కర్రీ చేసినా అమ్మ చేతితో చేస్తే మాత్రం చాలా బాగా కుదురుతాయి. మేమని కాదండి, మా రిలేటివ్స్ కానీ వాళ్ళ అన్నయ్యలు కానీ అందరూ ప్రతి ఒక్కరికి మా హస్బెండ్స్ కానీ చాలా ఇష్టంగా ఇష్టపడి తింటారు అమ్మ ఏ వంట చేసినా కూడా. నాన్ వెజ్ అయితే ఇంకా బాగా నచ్చుతుందండి అమ్మ చేసిన వంటల్లో. పిండి వంటలు కానీ ఏదైనా బాగా చేస్తుంది తను ఓపికగా. నాన్ వెజ్ కానీ ఏదైనా వెరైటీ వంటకం చేసినా కూడా స్పైసెస్ ఏదైనా మిక్సీ పట్టాలంటే అస్సలు పట్టదు. తను కూర్చొని చిన్న రోట్లో దంచుతుంది, దంచి తను వేస్తుంది. లేట్ అయినా పర్లేదు కానీ దంచుకొని వేస్తేనే తనకు కూడా తృప్తి. అందుకని మేము కూడా టేస్ట్గా ఉంటాయని చెప్పి ఏం చెప్పము అమ్మకి. ఇప్పుడు ఇక్కడ కొబ్బరి ఉన్ను స్పైసెస్ అన్ని వేసుకొని దంచుతుంది. అవి కొంచెం మెత్తగా అయినాక అమ్మ మళ్ళీ ఆనియన్ కూడా దంచుతుంది. ఎందుకంటే ఆనియన్ దీంతో పాటు దంచితే మెత్తగా కాదు, అది వాటర్ అనేది ఎక్కువ అయిపోయి అంత పైకి చిల్లుతుంది కదా, అందుకే వీటిని విడిగా దంచుతుంది. ఇప్పుడు కాసేపు నూనెలో ఫ్రై అయినాక కొంచెం నేను వాటర్ ఏం పోయలేదండి ఇందులో. మన మసాలాతో పాటు ఆ చికెన్ ముక్కల్లో కొంచెం కొవ్వు ఎక్కువ ఉంటుంది జుట్టు కోడికి. మనం ఆయిల్ కూడా నేను ఇక్కడ 3 స్పూన్స్ ఏమో వేసాను అంతే, ఎక్కువ ఏం వేయలేదు. చూడండి ఎంత ఆయిల్ పైకి వచ్చిందో, రెడ్ కలర్లో భలే ఉంది కదా. కానీ ఎంతైనా హైదరాబాద్కి ఊరికి అంటే ఒక 3-4 అవర్స్ జర్నీ మాది అంతే, కానీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఇక్కడ నాన్ వెజ్ కానీ ఊర్లో నాన్ వెజ్కి. అందుకే మేము ఎక్కువ ఊరు నుండి కూడా అమ్మ మాకు వంట చేసి పంపిస్తుంది. ఈ చేసిన ఈ కర్రీని కూడా నేను హైదరాబాద్ తీసుకొచ్చాను. ఇక్కడ అమ్మ దంచడం అయిపోయింది, చూడండి చూపిస్తున్నా. అది చెప్పాను కదా ఇందాక డ్రై కోకోనట్ స్పైసెస్ అన్నీ వేసిందని, దాల్చిన ఇలాచి అని. ఇక్కడ అమ్మనే వేస్తుంది తీసి, నేను వీడియో తీస్తున్నా. అందుకంటే వేస్తలేదు అమ్మ అని చెప్తే వేస్తుంది. తర్వాత ఆనియన్ కూడా దంచేసింది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఇది కలిపేసి ఇక మూత పెట్టి ఒక 3 or 4 whistle అనుకుంటా దానికి. ఇప్పుడు వేస్తుందండి, నేను మర్చిపోయాను చెప్పడం మీకు. ఆనియన్ దంచుతుంది ఫస్ట్, కొబ్బరి అంతా మసాలా అంతా ముక్కలు పట్టాలి కదా, అందుకే ఫస్ట్ మనం ఇట్లా వేసుకోవాలని అమ్మ చెప్పింది నాకు. నేను ఒక్కసారేమో వండానండి అంతే హైదరాబాద్లో జుట్టుకోడి అని. అంటే జుట్టుకోడి ఇక్కడ దొరకదు అనుకున్నా కానీ ఒకసారి నేను నాన్ వెజ్ కోసం ఫిష్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ కనబడితే తీసుకొని ట్రై చేశాను. కానీ అమ్మ వండినంత టేస్టీగా అయితే నాకు రాలేదండి. అందుకే తమ్ముడు వెళ్ళినా మేము మా దాంట్లో ఎవ్వరం ఒక్కరం వెళ్ళినా కూడా కంపల్సరీ నాన్ వెజ్ ఫిష్ కానీ చికెన్ అంటే నార్మల్ ఆ చికెన్ కాకుండా మన కోడి కానీ ఇలా జుట్టు కోడి కానీ ఇలాంటివన్నీ వండి మాకు పంపిస్తుంది ఊరు నుండి. ఇప్పుడు వేసింది ఏంటంటే ఎగ్గుకి సంబంధించిన పేగు అంటారు కదా అదండి, అందులో ఎగ్ తయారవుతుంది అలాంటిది అన్నట్టు. అంటే కరెక్ట్గా నాకు చెప్పడానికి వస్తలేదు, అది మీకు తెలిసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అది కలుపుతున్నా వేసి, ఎందుకంటే ఫస్ట్ వేయొద్దు అని చెప్పింది అమ్మ. ఎగ్ కానీ లివర్ కానీ ఇవి కానీ మనం కొంచెం ముక్కలు మంచిగా మసాలా పట్టినాక వేయాలి అని చెప్పింది.
చికెన్లో ఉన్న.
ఇక ఆ కొలెస్ట్రాల్తోనే ఎంత ఆయిల్ పైకి వచ్చిందో వాటర్, మేము ఇంకా వాటర్ పోయలేదు, ఇప్పుడే అమ్మ పోస్తుంది వాటరు.
బాగా ముక్కలన్నీ ఫ్రై అయ్యి ఆయిల్లో అయ్యి కలర్ఫుల్గా భలే కనబడుతుందండి. కెమెరాలో అంత కరెక్ట్ కనబడతలేదు కానీ ఇప్పుడు వాటర్ పోసింది. ఈ మనం కుక్కరు విజిల్ ఒక 3 or 4 పెట్టుకోవాలండి. మనకి ఎంత వాటర్ అయితే పోస్తుందో అంతే వాటర్ ఉంటుంది, అది తక్కువ కాదు ఎక్కువ కాదు మనకి కుక్కర్ విజిల్ పెట్టినా కూడా. కానీ ముక్కలకు మంచిగా అందులో నాని మసిలిపోయి భలే ఉంటుందండి టేస్ట్ మాత్రం. చూడండి, నేను ఇది తీసినాక కూడా చూపిస్తాను మీకు. అమ్మ పక్కకి రైస్ పెట్టింది, అయిపోయింది. చూడండి 3 విజిల్స్ 4 విజిల్స్ పెట్టి తీసేసిందమ్మ. ధనియాల పౌడర్ వేస్తుంది. ధనియాల పౌడర్లో కూడా లవంగాలను ఇలాచి మిక్సీ ఫ్రై చేసి వేడి అంటే ఫ్రై చేసి తను మసాలా పడుతుంది. ఇట్లా నాన్ వెజ్ కర్రీలోకి బాగుంటుందని చెప్పి ఎగ్ ఇవన్నీ వేసింది, అందులో వేసి కలుపుతుంది. ఇది ఎక్కువ కలపొద్దండి ఎగ్ వేసినాక, ఎందుకంటే ఆ చిన్న చిన్నవి ఉన్నాయి కదా అన్నీ విడిపోతాయి అని చెప్పి అట్లా వేసి పెట్టింది అంతే. చూపిస్తున్నాను, నేనే చూపిస్తున్నా అక్కడ మీకు, ఇది ఇవి వేసింది చూడండి అని చెప్పి. కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. జుట్టు కోడి నార్మల్ చికెన్ మెత్తగా కలర్ఫుల్గా ఎంత బాగుందండి, ఆయిల్ అంతా పైకి వచ్చి చాలా బాగుంది కదా.
కర్రీ అయిపోయిందండి. కొత్తిమీర
ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and channel Swetha's World.
follow my.
Bye అందరికీ, మళ్ళీ కలుద్దాం.